శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విజయనగరాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలుగా పేరు పొందినటువంటి ఎనిమిది మంది కవులను పోషించి సాహితీ కళామ తల్లికి సేవ చేశాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో యనమండుగురులో తెనాలి రామకృష్ణులు ఒకరు. ఆయన తన తెలివితో అనేక సమస్యలను సులభంగా తీర్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి మూడు బొమ్మలలో ఉన్న ఆంతర్యమేమిటో తెలుపమని సమస్య వస్తే సభలో ఉన్న పండితులు బాహ్య రూపాన్ని చూసి తేడాలు తెలియజేస్తారు. అది సంతృప్తికరంగా లేదు. అప్పుడు తెనాలి రామకృష్ణులు వివరిస్తూ, రాజా, ఈ బొమ్మల్లో మనుషుల అంతరంగంలోనే తేడాలున్నాయి. మనుషుల్లో మూడు రకాల లక్షణాలు ఉన్నవారు ఉంటారు. దానికే ఈ మూడు బొమ్మలు ప్రతీకలని చెబుతూ నిరూపించడానికి సన్నని మూడు తారు ముక్కలను తీసుకురమ్మంటాడు. అందరూ చూస్తూ ఉండగా ఈ బొమ్మలన్నిటికీ కూడా చెవులో రంధ్రాలున్నాయి అని మొదటి బొమ్మలో చెవిలో నుండి దూరుస్తే అది నోట్లో నుండి బయటకు వస్తుంది. రెండవ బొమ్మ మొదటి చెవిలో నుండి దూరుస్తే రెండవ చెవిలో నుండి బయటకు వస్తుంది. మూడవ బొమ్మ చెవిలో నుండి దూరుస్తే అది హృదయంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్నవారు ఆశ్చర్యంలో మునిగిపోతారు, రామకృష్ణుల వారు ఏం చెబుతున్నారోనని. రాజుగారు ఆశ్చర్యంతో వీటి అంతరంగికమేమిటో చెప్పమంటాడు. మొదటి బొమ్మ చెవిలో నుండి ఈ తారు దూరుస్తే అది నోటిలో నుండి బయటకు వచ్చింది. మనుషుల్లో కూడా ఏదైనా రహస్యమైన విషయాలు విన్నట్లయితే ఆ విషయాన్ని నోటి ద్వారా ఇతరులకు చెప్తారు. ఈ విషయము చెప్పాలా వద్దా అని ఆలోచన చేయకుండా చెప్తారు. దానివల్ల అనేక ప్రమాదాలు వస్తాయి. కాబట్టి ఇది అధముల లక్షణం. రెండవ బొమ్మను పరిశీలించినట్టయితే ఒక చెవిలో నుంచి దూరుస్తే ఇంకో చెవిలో నుండి బయటికి వెళ్ళిపోయింది. కాబట్టి మనుషులలో ఇలాంటి లక్షణం ఉన్నవాళ్ళు ఉంటారు. ఏ విషయమైనా ఒక చెవి ద్వారా వింటారు, ఇంకొక చెవి ద్వారా వదిలేస్తారు, ఏమీ పట్టించుకోరు. ఇలాంటి వాళ్ళు మధ్యములు. ఇక మూడవ బొమ్మ చెవిలో నుండి దూరుస్తే అది హృదయంలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి రహస్యం విన్నా మనసులో దాచుకుంటారే తప్ప బయటికి వెలిబుచ్చరు. ఇది ఉత్తముల లక్షణం అని తెలియజేశారు. సభికులందరూ సంతోషించారు. అందుకు శ్రీకృష్ణదేవరాయలు కూడా మహాపండితుడే, మహాజ్ఞాని. అప్పుడు ఆయన ఈ మూడు బొమ్మల విషయాలను వివరిస్తూ, మొదటి బొమ్మ బుద్ధిమంతుల యొక్క లక్షణానికి సంబంధించింది. ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తారు. చెవి ద్వారా విన్నటువంటి జ్ఞానాన్ని ముఖము ద్వారా అందరికీ అందిస్తారు. ఇది ఉత్తముల యొక్క లక్షణం. ఇంకా రెండవ బొమ్మ ఏ విషయమైనా సగమే వింటారు, ఇతరులకు సగమే చెప్తారు, ఏదీ పూర్తిగా అర్థం చేసుకోరు, అంతా సగం సగమే ఇతరులకు అదే అందిస్తారు, మధ్యముల లక్షణం అని చెప్తూ, ఇక మూడవ బొమ్మ అత్యంత చెడు బుద్ధి కలిగిన లక్షణం. ఎంతో జ్ఞానాన్ని వింటారు, కానీ ఆ జ్ఞానం ఎవరికీ పంచరు, తమ మనసులోనే దాచుకుంటారు. నిష్ప్రయోజనం కదా. అందుకే శిల్పకలైనా చిత్రకలైనా చూసేవారి దృష్టిని బట్టి వ్యాఖ్యానిస్తారు. దృష్టిని బట్టి సృష్టి గోచరిస్తుంది. ఏ విషయమైనా ఆలోచించి వ్యాఖ్యానించాలి. శ్రీకృష్ణదేవరాయలు సభలో ఉన్నటువంటి విషయం ఒకటే, విభిన్న కోణాల్లో ఆలోచించడం. సభలో ఉన్నవారు కరతాళ ధ్వనులతో స్వాగతించారు. మహారాజు రామకృష్ణుల వారిని ఘనంగా సన్మానించారు. ఏ విషయాన్నైనా మంచి దృష్టితో చూసి ఆనందించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.